నమస్తే, welcome to DY news. నేను కేవీ. ముందుగా హెడ్లైన్స్.
vikarabad జిల్లా పరిగి డివిజన్ పూడూరు మండల పరిధిలోని శ్రీ సాయిబాబా మందిరంలో ప్రతి గురువారం డాక్టర్లను హైదరాబాద్ నుండి నారాయణ డాక్టర్ తీసుకొచ్చి సాయిబాబా మందిరంలో వివిధ గ్రామాల నుండి వచ్చిన పేషెంట్లకు అతని వంతుగా కంటి చూపు కానీ ఇంకా వేరే ఏమైనా సమస్యలు ఉంటే వాటిని గుర్తించి అక్కడికక్కడ హాస్పిటళ్లకు పంపిస్తాడు. అలాగే కంటి ఆపరేషన్ ఉంటే మాత్రం అతడు స్వయంగా బస్సులను ఏర్పాటు చేసి ఏ గ్రామం నుండి వచ్చారు వారి ఇంటి వద్దకు వెళ్లి వారిని తీసుకెళ్లి ఆపరేషన్ చేయించిన తర్వాత మళ్లీ వారిని ఇంటికి తీసుకొచ్చి వారి కుటుంబ సభ్యులకు అప్పగించిపోతారు. అలాగే ప్రతి గురువారం అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతాయి. ఇట్టి దేవాలయానికి అధిక సంఖ్యలో ప్రజలు పాల్గొంటారు.
సాయినాథస్య కృపాపాత్రం భవే ధ్రువం. కరచరణకృతం వా కాయజం కర్మజం వా శ్రవణనయనజం వా మానసం వా అపరాధం విహితమవిహితం వా సర్వమేతత్క్షమస్వ. జయ జయ కరుణాబ్ధే శ్రీ ప్రభో సాయినాథ. శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.
భుక్తిమార్గబోధకాయ పూజ్యమంగళం స్వామి సాయినాథాయ షిరిడి క్షేత్రవాసాయ మామకాభీష్టదాయ మంగళం సత్యతత్వబోధకాయ సాధువేషాయ నిత్యమంగళదాయకాయ నిత్యమంగళం స్వామి సాయినాథాయ షిరిడి క్షేత్రవాసాయ మామకాభీష్టదాయ మంగళం మామకాభీష్టదాయ మంగళం సాయి మామకాభీష్టదాయ మంగళం.
రామ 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 సీతారామ రామ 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 సీతారామ
రామ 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 సీతారామ రామ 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 సీతారామ
రామ రామ రామయన్న రామ చిలుక ధన్యము రామ ప్రేమ చూరగొన్న చిట్టి ఉడత ధన్యము.
వయం వైశ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామకామాయ మహ్యో కామేశ్వరో వైశ్రవణో దదాతు. కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః. నమస్కారం చేసుకొని ఆత్మ ప్రదక్షిణం చేసుకోండి. యాని కాని తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష.
नमस्कार साष्टांग श्री साईनाथा स्मरावे मनी तत्पदा नित्य भावे पुरावे तरे भक्तीसाठी स्वभावे करावे जगातारुणी मायताता. पूर्णानंद सुखे दीपाया लाविशी हरिगुणगाया ऐसाये दिगंबरा अक्षय रूपावतारा सर्व व्यापक तू सतिसारा अनुसया त्रिकुमारा बाबाये सदा सस्वरूपं चिदानन्दकन्दं जगत्सम्भवस्थान संहार.